హాయ్ అండి, welcome to Giri Telangana Academy. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి. మేము మా ఛానల్ ద్వారా తెలంగాణ యొక్క చరిత్ర, తెలంగాణ యొక్క కల్చరు మరియు సాయుధ పోరాటం మొదలగు అంశాలని ఫుల్ కోర్స్ని పూర్తి ఉచితంగా అందించబడుతుంది. లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దాం. మనము కాకతీయుల యొక్క చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాల గురించి మాట్లాడుకుంటున్నాం. లాస్ట్ క్లాస్లో మనం కాకతీయుల చరిత్రకు సంబంధించిన ఆధారాలలో శాసన ఆధారాలు, అంటే ఆధారాలు రెండు రకాలు అనుకున్నాం. పురావస్తు ఆధారాలు, సాహిత్య ఆధారాలు. పురావస్తు ఆధారాల్లో అత్యంత ముఖ్యమైనవి శాసన ఆధారాలు. ఈ శాసన ఆధారాల గురించి లాస్ట్ క్లాస్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు సాహిత్య ఆధారాల గురించి చూద్దాం. కాకతీయులకు సంబంధించినటువంటి సాహిత్య ఆధారాలను కనుక మనం తీసుకొని చూసినట్లయితే ఇప్పుడు ఒకటి పండితారాధ్య చరిత్ర. ఏంటిది? పండితారాధ్య చరిత్ర. ఈ పండితారాధ్య చరిత్రను రాసినటువంటిది పాల్కూరి సోమనాథుడు. మళ్ళీ పాల్కూరి సోమనాథుని గురించి కూడా ప్రత్యేకంగా ఒక క్లాస్ చెప్పుకోవడం జరుగుతుంది. ఆయన రచనలు, ఆయన జీవన విధానము, ఆయన గురించి టోటల్గా ఒక క్లాస్ తీసుకుంటాము. ఇక్కడ ఈయన రాసినటువంటి రచనలో ఒకటి పండితారాధ్య చరిత్ర. ఈ పండితారాధ్య చరిత్ర రాసినటువంటిది ఎవరు? పాల్కూరి సోమనాథుడు. ఈ పాల్కూరి సోమనాథుడు రాసినటువంటి పండితారాధ్య చరిత్ర గ్రంథం ద్వారా మనకేం తెలుస్తుందంటే కాకతీయుల కాలం నాటి, ఈ కాలం నాటి సామాజిక పరిస్థితులు అంటే కాకతీయుల కాలంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు మరియు వారి యొక్క వస్త్ర విధానం, వారు ధరించినటువంటి వస్త్ర విధానం ఏ విధంగా ఉన్నది, ఆనాటి కాలంలో ఉన్నటువంటి మత పరిస్థితుల గురించి, ఆనాడు ఉన్నటువంటి శైవ మత శాఖ గురించి, తర్వాత బసవ జీవన విధానం గురించి, బసవ జీవితం గురించి కూడా ఈ గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. ఒకసారి చూడండి, పండితారాధ్య చరిత్ర. పండితారాధ్య చరిత్ర రాసినటువంటిది ఎవరంటే పాల్కూరి సోమనాథుడు. ఈయన రాసినటువంటి ఈ గ్రంథం ద్వారా మనకు కాకతీయుల కాలం నాటి సామాజిక పరిస్థితుల గురించి తెలుస్తుంది. దీంతో పాటు ఆనాటి వస్త్ర విధానం, ఒకనాటి ప్రజలు ధరించేటటువంటి వస్త్ర విధానం గురించి, దాంతోపాటు అప్పటి మత పరిస్థితుల గురించి, శైవమత శాఖ గురించి, బసవ యొక్క జీవిత విధానం గురించి ఈ గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. దేని ద్వారా? పండితారాధ్య చరిత్ర ద్వారా. మనం గుర్తుపెట్టుకోవాలి, కాకతీయుల కాలం నాటి సాహిత్య ఆధారాలలో ఒకటి పండితారాధ్య చరిత్ర. దీన్ని రాసినటువంటి వ్యక్తి పాల్కూరి సోమనాథుడు. ఈ గ్రంథం ద్వారా కాకతీయుల కాలం నాటి సామాజిక పరిస్థితుల గురించి, అప్పుడున్నటువంటి మత పరిస్థితుల గురించి, అప్పుడున్నటువంటి శైవ మత శాఖ గురించి, అలాగనే బసవ యొక్క జీవిత విధానం గురించి, ఆనాటి కాలంలో యొక్క వస్త్ర విధానం గురించి ఈ గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. Okay, clear? ఈ గ్రంథం ద్వారా మనకి ఈ అంశాలు తెలియడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ మరొకటి తీసుకున్నట్లయితే నీతిసార ముక్తావళి. మరొకటి ఏంటిది? నీతిసార ముక్తావళి. ఈ నీతిసార ముక్తావళి మరొక గ్రంథం. దీన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరన్నా మనం బద్దెన. ఈ బద్దెన రాసినటువంటి నీతిసార ముక్తావళి ద్వారా మనకు కాకతీయుల కాలం నాటి సామాజిక మరియు ఆర్థిక మరియు రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది నీతిసార ముక్తావళి అనేటటువంటి గ్రంథం ద్వారా. మరొకసారి వినండి, నీతిసార ముక్తావళి గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరంటే బద్దెన. ఈ గ్రంథం ద్వారా మనకేం తెలుస్తుందంటే కాకతీయుల కాలం నాటి ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల గురించి మనకు ఈ గ్రంథం ద్వారా తెలుస్తుంది. ఏంటివేంటివి? సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు. ఇవి మనకు బద్దెన రాసినటువంటి నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథం ద్వారా తెలుస్తుంది. ఓకే, ఆర్థిక పరిస్థితులు రన్నింగ్ నోట్స్ రాసుకునే వాళ్ళుంటే రాసుకోండి, యూజ్ అవుతుంది. సామాజిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, అలాగే రాజకీయ పరిస్థితులు. చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు పండితారాధ్య చరిత్ర రాసింది పాల్కూరు సోమనాథుడు. దీని ద్వారా ఏం తెలుస్తుంది? మత పరిస్థితులు తెలుస్తుంది, శైవ శాఖ గురించి తెలుస్తుంది, బసవ జీవితం గురించి తెలుస్తుంది, సామాజిక పరిస్థితుల గురించి తెలుస్తుంది, ఆ కాలం నాటి వస్త్ర విధానం గురించి తెలియజేయబడింది ఈ పండితారాధ చరిత్ర అనేటటువంటి గ్రంథంలో. అది రాసినటువంటి వ్యక్తి పాల్కూరి సోమనాథుడు. నీతి శాస్త్రం ముక్తావళి రాసింది బద్దెన. దీని ద్వారా కాకతీయ కాలం నాటి సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల గురించి ఈ గ్రంథంలో వ్యక్తపరచడం అనేది జరిగింది బద్దెన. ఇక నెక్స్ట్ మరొక గ్రంథాన్ని తీసుకుంటే ప్రతాపరుద్ర చరిత్ర. ఏ గ్రంథం? ప్రతాపరుద్ర చరిత్ర. మరో గ్రంథం ఏంటిది? ప్రతాపరుద్ర చరిత్ర. రన్నింగ్ నోట్స్ రాసుకుంటే రాసుకోండి, యూజ్ అవుతుంది కంపల్సరీ. మరొక గ్రంథము ప్రతాపరుద్ర ప్రతాపరుద్ర చరిత్ర. ఇది రాసినటువంటి వ్యక్తి ఎవరు? ఏకామ్రనాథ్. ప్రతాపరుద్ర చరిత్ర రాసినటువంటి ఏకామ్రనాథుడు రాసిన ఈ ప్రతాపరుద్ర చరిత్ర గ్రంథం ద్వారా మనకేం తెలుస్తుందంటే ఈ కాకతీయుల కాలం నాటి సామాజిక వ్యవస్థ గురించి వివరించబడింది. ఏంటిది వివరించబడింది? సామాజిక వ్యవస్థ గురించి. సామాజిక వ్యవస్థ గురించి ఏ గ్రంథంలో వివరించబడింది అంటే ఏకామ్రనాథుడు రాసినటువంటి ప్రతాపరుద్ర చరిత్ర అనే గ్రంథంలో వివరించబడింది. కాకతీయుల కాలం నాటి సామాజిక వ్యవస్థ గురించి ప్రతాపరుద్ర చరిత్ర అనే గ్రంథం ద్వారా వివరించబడింది. ప్రతాపరుద్ర చరిత్ర రాసింది ఎవరంటే ఏకామ్రనాథుడు. ఇది కాకతీయుల కాలం నాటి సామాజిక వ్యవస్థ గురించి వివరించబడింది. మరొక గ్రంథాన్ని తీసుకొని చూస్తే క్రీడాభిరామం. ఈ క్రీడాభిరామాన్ని రాసింది ఎవరంటే వినుకొండ వల్లభామాత్యుడు. ఎవరు రాశారు? వినుకొండ వల్లభామాత్యుడు. వినుకొండ వల్లభామాత్యుడు రాసినటువంటి ఈ క్రీడాభిరామం ఏం తెలియజేస్తుందంటే ఆనాటి యొక్క కాకతీయుల కాలం నాటి కాకతీయుల కాలం నాటి ప్రజల యొక్క జీవన శైలి ఏంటిది? ప్రజల యొక్క జీవన శైలి గురించి వివరించబడింది. ఒకసారి మళ్ళీ వినండి. ప్రతాపరుద్ర చరిత్ర రాసింది ఏకామ్రనాథుడు. ఇది ఏం తెలియజేస్తుందంటే కాకతీయుల కాలం నాటి సామాజిక వ్యవస్థ గురించి వివరించబడింది ఈ గ్రంథంలో. ఇక క్రీడాభిరామం రాసింది వినుకొండ వల్లభామాత్యుడు. ఈ వినుకొండ వల్లభామాత్యుడు రాసినటువంటి క్రీడాభిరామం గ్రంథంలో ఏం తెలియజేయబడిందంటే కాకతీయుల కాలం నాటి ప్రజల యొక్క జీవన శైలి, వాళ్ళ యొక్క జీవన విధానము, వాళ్ళు నివసించుతున్న తీరు, వాళ్ళు ఉన్నటువంటి జీవన శైలి విధానాన్ని వివరించబడింది ఈ గ్రంథం ద్వారా. ఏ గ్రంథం? క్రీడాభిరామం. క్రీడాభిరామం అనే గ్రంథం ద్వారా వినుకొండ వల్లభామాత్యుడు రాసినటువంటి క్రీడాభిరామం గ్రంథం ద్వారా కాకతీయ కాలం నాటి ప్రజల యొక్క జీవన విధానాన్ని, జీవన శైలిని వివరించబడినటువంటి గ్రంథం ఏంటంటే క్రీడాభిరామం. క్లియర్ అర్థమైంది కదా? మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఏ గ్రంథము ఎవరు రాశారు, దాంట్లో తెలియజేసినటువంటి అత్యంత ముఖ్యమైన ప్రాధాన్యత ఏంది, ఏ అంశాన్ని మెయిన్గా ఫోకస్ చేశారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడనేమో శైవ శాఖ గురించి, దాంతోపాటు బసవ జీవితం గురించి, మత పరిస్థితుల గురించి, ప్రజల యొక్క వస్త్ర విధానం గురించి వివరించబడింది పండితారాధ్య చరిత్రలో. అలాగే నీతిసార ముక్తావల్లి బద్దెన రాశాడు. ఆనాటి కాలంలోని రాజకీయ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితుల గురించి ఇక్కడ వివరించబడింది. అలాగనే ప్రతాపరుద్ర రాసినటువంటి చరిత్ర రాసిన ఏకామ్రనాథుడు రాసినటువంటి ప్రతాపరుద్ర చరిత్రలో ఇక్కడ కాకతీయుల కాలం నాటి సామాజిక వ్యవస్థ గురించి వివరించబడింది. అలాగే క్రీడాభిరామం, వినుకొండ వల్లభామాత్యుడు రాసిన క్రీడాభిరామంలో కాకతీయుల కాలం నాటి ప్రజల యొక్క జీవన శైలిని, జీవన విధానం గురించి వివరించబడింది ఈ గ్రంథంలో. క్లియర్ గుర్తుపెట్టుకోవాలి, మనకేం లేదు, ఏ గ్రంథము ఎవరు రాశారు, వారి యొక్క ప్రాముఖ్యత ఏంది, ఆ గ్రంథంలో ముఖ్యంగా తెలియజేసిన అంశం ఏంది అనేది మనం ఐడియా ఉండాలి. మ్యాచింగ్ టెస్ట్లో కంపల్సరీ ఇక్కడ నుంచి క్వశ్చన్ పడే అవకాశం ఉంది. ఓకే, పండితారాధ్య చరిత్ర, నీతి సార ముక్తావళి, ప్రతాపరుద్ర చరిత్ర, క్రీడాభిరామం. నెక్స్ట్ ఏంటిదంటే సిద్ధేశ్వర చరిత్ర. నెక్స్ట్ ఏంటిది? సిద్ధేశ్వర చరిత్ర. ఈ సిద్ధేశ్వర చరిత్రను రాసింది ఎవరు అన్నప్పుడు కాసే సర్వప్ప రాశాడు. ఎవరు రాశారు? కాసే సర్వప్ప. కాసే సర్వప్ప రాసినటువంటి గ్రంథం సిద్ధేశ్వర చరిత్ర. మరి ఈ గ్రంథం ద్వారా ఏం తెలియజేస్తున్నది మనకు కాకతీయుల గురించి ఈ గ్రంథంలో అంటే, కాకతీయుల గురించి కాసే సర్వప్ప రాసినటువంటి సిద్ధేశ్వర చరిత్రలో కూడా కాకతీయుల కాలం నాటి కాకతీయుల కాలం నాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది ఏంటంటే సిద్ధేశ్వర చరిత్రలో కూడా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నీతిసార ముక్తావళిలో కూడా ఆనాటి కాలంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది. సేమ్ నీతిసార ముక్తావళి లాగానే ఈ సిద్ధేశ్వర చరిత్ర అనే గ్రంథంలో కూడా కాకతీయుల కాలం నాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది. ఈ సిద్ధేశ్వర చరిత్ర రాసినటువంటి వ్యక్తి ఎవరన్నప్పుడు కాసే సర్వప్ప. క్లియర్ అర్థమైంది కదా? నీతిసార ముక్తావళిలో కూడా కాకతీయుల కాలం నాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది. దీన్ని రాసినటువంటి వ్యక్తి బద్దెన. ఈ సిద్ధేశ్వర చరిత్ర రాసింది కాసే సర్వప్ప. ఈ గ్రంథంలో కూడా కాకతీయుల కాలం నాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది. ఇక నెక్స్ట్ శివయోగ సారం. శివయోగ సారం అనే గ్రంథాన్ని రాసింది ఎవరన్నప్పుడు మరొక గ్రంథాన్ని తీసుకొని చూస్తే శివయోగ సారం. ఈ శివయోగ సారాన్ని రాసింది కొలను రుద్రదేవుడు. ఎవరు రాశారు? కొలను రుద్రదేవుడు. కొలను రుద్రదేవుడు రాసినటువంటి గ్రంథం శివయోగ సారం. ఈ గ్రంథం ద్వారా ఏం తెలియజేస్తున్నదని ఒకసారి మనం చూసినట్లయితే శివయోగ సారం కొలను రుద్రమదేవుడు, కొలను రుద్రదేవుడు రాయడం అనేది జరిగింది. ఈ గ్రంథం ఏం తెలియజేస్తుందంటే కాకతీయుల్లో అత్యంత గొప్ప పాలకుడైనటువంటి గణపతి దేవుడు, ఎవరైనా గణపతి దేవుడు, గణపతి దేవుడి కాలంలోని గణపతి దేవుని కాలంలో ఆస్థానంలో ఉన్నటువంటి, అంటే గణపతి దేవుని ఆస్థానంలో గల ఇందులూరి నాయకుల, ఎవరిలు? ఇందులూరి నాయకుల, ఇందులూరి నాయకుల, ఇందులూరి నాయకుల గుర్తుపెట్టుకోవాలి, మోస్ట్ ఇంపార్టెంట్. ఒకసారి చూడండి, ఈ శివయోగ సారాన్ని రాసినటువంటిది కొలను రుద్రదేవుడు. శివయోగ సారాన్ని రాసింది ఎవరు? కొలను రుద్రదేవుడు. ఏం తెలియజేస్తుంది ఈ గ్రంథం అంటే కాకతీయుల్లో అత్యంత గొప్ప పాలకుడైనటువంటి గణపతి దేవుడు, గణపతి దేవుని కాలంలో అతని ఆస్థానంలో ఉన్నటువంటి ఇందులూరి నాయకుల యొక్క చరిత్రను తెలియజేస్తుంది ఈ శివయోగ సారం. ఓకే, క్లియర్, అర్థమైందా? శివయోగ సారం అనేటటువంటి గ్రంథం ద్వారా ఏం తెలియజేయబడుతుందంటే కాకతీయ పాలకుల్లో అత్యంత గొప్పవాడైనటువంటి గణపతి దేవుని ఆస్థానంలో గల ఇందులూరి నాయకుల యొక్క చరిత్ర గురించి తెలియజేస్తుంది శివయోగ సారం. ఇది రాసింది ఎవరంటే కొలను రుద్రదేవుడు. కొలను రుద్రదేవుడు రాసినటువంటి శివయోగ సారము ఏం తెలియజేస్తుంది అన్నప్పుడు గణపతి దేవుని ఆస్థానంలో గల ఇందులూరి నాయకుల యొక్క చరిత్ర గురించి తెలియజేస్తుంది. ఇందులూరి నాయకు చరిత్ర తెలియజేసే గ్రంథం ఏది? శివయోగ సారం. శివయోగ సారాన్ని రాసినది ఎవరు? కొలను రుద్రదేవుడు. ఇవి వీరి కాలం నాటున్నటువంటి సాహిత్య ఆధారాల్లో ఇదొక్కటి. ఏమేం చెప్పుకున్నాం? పండితారాధ్య చరిత్ర పాల్కూరి సోమనాథుడు రాశాడు. ఈ బుక్కు రచయిత ఏ అంశాన్ని చెప్పబడింది అనేది మనకు గుర్తుండాలి. ఇక్కడ ఏం చెప్పాడు? ఆనాటి మత పరిస్థితి, బసవ జీవితము, శైవ మతము, తర్వాత శైవ శాఖ, దీంతో పాటు వస్త్ర విధానం గురించి తెలియజేయబడింది. ఇక నీతిసార ముక్తావలైతే సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల గురించి చెప్పబడింది. ప్రతాపరుద్ర చరిత్రను తీసుకున్నట్లయితే ఆనాటి కాలంలోని సామాజిక పరిస్థితి గురించి వివరించబడింది. క్రీడాభిరామాన్ని తీసుకున్నట్లయితే ఈ రాసినటువంటిది వినుకొండ వల్లభాదిత్యుడు తెలియజేసింది ఏంటంటే కాకతీయుల కాలం నాటి గ్రామీణ ప్రజల జీవన విధానం గురించి తెలియజేయబడింది. సిద్ధేశ్వర చరిత్రను తీసుకున్నట్లయితే ఇది కూడా సేమ్ నీతిసార ముక్తావల్ లాగానే ఆనాటి కాలంలోని సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల గురించి తెలియజేసింది కాశీ సర్వప్ప రాసిన సిద్ధేశ్వర చరిత్ర. ఇక మరొక గ్రంథాన్ని తీసుకుని చూసినట్లయితే శివయోగ సారం. ఈ శివయోగ సారాన్ని రాసింది ఎవరంటే కొలను రుద్రదేవుడు. కొలను రుద్రదేవుడు రాసిన శివయోగ సారంలో ఏం తెలియజేయబడిందంటే కాకతీయ పాలకుల్లో అత్యంత గొప్పవాడైనటువంటి గణపతి దేవుని ఆస్థానంలో గల ఇందులూరి నాయకుల యొక్క చరిత్ర గురించి తెలియజేయబడింది ఈ శివయోగ సారం అనేటటువంటి బుక్లో. మరొక గ్రంథాన్ని తీసుకొని చూసినట్లయితే ప్రతాపరుద్ర యశోభూషణం. ఏంటిది ఇది? ప్రతాపరుద్ర యశోభూషణం. ఇది రాసింది ఎవరంటే విద్యానాథుడు. ఎవరు రాశారు? విద్యానాథుడు. విద్యానాథుడు రాసినటువంటి ప్రతాపరుద్ర యశోభూషణం గ్రంథం ద్వారా ఏం తెలియజేస్తున్నారు? ప్రతాపరుద్ర యశోభూషణం విద్యానాథుడు రాశాడు. ఈ గ్రంథం ఏం తెలియజేస్తుంది కాకతీయుల గురించి అని చూసినట్లయితే కాకతీయుల కాలం నాటి కాకతీయుల కాలం నాటి ముఖ్యంగా వీరి కాలం నాటి కేంద్ర పరిపాలనా విధానం గురించి, కేంద్ర పాలనా విధానం, ఈ కేంద్ర పాలనా విధానం గురించి, మరొకటి వీరి కాలం నాటి సైనిక విధానం గురించి వివరించబడింది ఏ గ్రంథంలో అంటే ప్రతాపరుద్ర యశోభూషణం అనే గ్రంథంలో. వీళ్ళు నాయంకర సైనిక విధానాన్ని ప్రవేశపెట్టారు. వీరి యొక్క సైనిక విధానం గురించి ప్రతాపరుద్ర యశోభూషణం విద్యానాథుడు రాసినటువంటి ప్రతాపరుద్ర యశోభూషణం అనే గ్రంథంలో కాకతీయుల యొక్క కేంద్ర పరిపాలనా విధానం ఎట్లా ఉంది, వారి యొక్క సైనిక విధానం ఎట్లా ఉంది, సైన్యాన్ని ఏ విధంగా శిక్షణ ఇచ్చేవారు, సైనిక విధానాన్ని ఎలా చేశారు, ఇది అన్ని మొదలగు అంశాలను గురించి ప్రతాపరుద్ర యశోభూషణం అనే గ్రంథం ద్వారా వివరించబడింది. ఇది రాసినటువంటి వ్యక్తి ఎవరు? విద్యానాథుడు. మరొక గ్రంథాన్ని తీసుకొని చూస్తే ఆంధ్ర మహాభారతం. ఈ ఆంధ్ర మహాభారతాన్ని రాసింది ఎవరంటే తిక్కన. ఈ తిక్కన ఈ గ్రంథం ద్వారా ఏం తెలియజేసిందంటే నెల్లూరు తెలుగు చోడరాజు అయినటువంటి రెండవ మనుమసిద్ధికి మరియు గణపతి దేవునికి, రెండవ మనుమసిద్ధికి గణపతి దేవునికి మధ్య ఉన్నటువంటి సంబంధాలను గురించి వివరించబడ్డాది ఆంధ్ర మహాభారతంలో. ఎవరు? తిక్కన సోమయాజులు. ఇక్కడ చూడండి, మనం చెప్పుకున్నాం లాస్ట్ క్లాస్లో రెండవ మనుమసిద్ధికి సహాయం అందించినాడు ఎవరంటే గణపతి దేవుడు. దీనికి రెండవ మనుమసిద్ధి మీద నెల్లూరు పాలకుడైనటువంటి తెలుగు చోడరాజైన రెండవ మనుమసిద్ధి పైన పాండ్యరాజైనటువంటి సుందర పాండ్యుడు దాడి చేస్తాడు. అప్పుడు ఆ దాడిని, ఆ సుందరపాండ్యుని యొక్క దాడిని మనుమసిద్ధికి సహాయంగా గణపతి దేవుడు తన సైన్యాన్ని తీసుకుని వెళ్ళి ముత్తుకూరు అనే యుద్ధం చేయడం జరుగుతుంది. గణపతి దేవుడు ఓడిపోయినటువంటి ఏకైక యుద్ధం ముత్తుకూరు యుద్ధం. ఎవరి కోసం పోయి యుద్ధంలో ఓడిపోయాడు? రెండవ మనుమసిద్ధి కోసం వెళ్ళి ఓడిపోయాడు. అంటే గణపతి దేవునికి రెండవ మనుమసిద్ధికి మధ్య మంచి సంబంధాలు ఉండేవి, స్నేహ సంబంధాలు ఉండేవని మనకు తెలుస్తుంది. వీరిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని గురించి తిక్కన మహాత్ములు వివరించినటువంటిది ఏ గ్రంథంలో అంటే ఆంధ్ర మహాభారతంలో వివరించినాడు. తిక్కన ఎవరి ఆస్థానంలో ఉన్నటువంటి కవి? రెండవ మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి. ఈయన రాసినటువంటి ఆంధ్ర మహాభారతంలో గణపతి దేవునికి రెండవ మనుమసిద్ధికి మధ్య గల సంబంధాన్ని వివరించినాడు. ఇది ఆంధ్ర మహాభారతం. మరొక గ్రంథాన్ని తీసుకొని చూసినట్లయితే రంగనాథ రామాయణం. మరో గ్రంథం ఏంది? రంగనాథ రామాయణం. ఈ రంగనాథ రామాయణాన్ని రాసింది ఎవరంటే గోన బుద్ధారెడ్డి. ఎవరు రాశారు? గోన బుద్ధారెడ్డి రాసినటువంటి ఈ రంగనాథ రామాయణం. ఈ రంగనాథ రామాయణాన్ని రాసింది ఎవరు? గోన బుద్ధారెడ్డి. ఇదేంటిదంటే తొలి తెలుగు ద్విపద రామాయణం. గుర్తుపెట్టుకోండి, తొలి తెలుగు ద్విపద రామాయణం. ద్విపద రామాయణం ఏంటిదంటే రంగనాథ రామాయణం. రంగనాథ రామాయణాన్ని రాసింది ఎవరంటే గోనబుద్ధారెడ్డి. ఇది ఏంటిదంటే తొలి తెలుగు ద్విపద రామాయణం. ఇందులో ఏం తెలియజేయబడిందంటే వైష్ణవుని యొక్క, విష్ణు యొక్క వైష్ణవ ప్రాముఖ్యతను వివరించబడింది రంగనాథ రామాయణంలో. ఏం వివరించబడింది? వైష్ణవ ప్రాముఖ్యత, వైష్ణవ ప్రాముఖ్యత వివరించబడింది. వైష్ణవ ప్రాముఖ్యత వివరించబడింది. వైష్ణవ ప్రాముఖ్యత వివరించబడింది. వైష్ణవ ప్రాముఖ్యత వివరించబడింది ఎక్కడంటే రంగనాథ రామాయణంలో. రంగనాథ రామాయణాన్ని ఎవరు రాశారు? గోన బుద్ధారెడ్డి రాయడం జరిగింది. ఇది తొలి తెలుగు ద్విపద రామాయణము. ఇందులో వైష్ణవ ప్రాముఖ్యత వివరించబడింది. ఇందులో గణపతి దేవునికి రెండవ మన్మసిద్ధి మధ్య గల సంబంధం వివరించబడింది. ఇక మరొకటి తారిక్ ఈ ఫిరోజ్ షాహీ. మరొక గ్రంథం ఏంది? తారిక్ ఈ ఫిరోజ్ షాహీ. ఈ తారిక్ ఈ ఫిరోజ్ షాహీ అనే రాసింది ఎవరంటే జియావుద్దీన్ బిరానీ. జియావుద్దీన్ బరానీ. ఎవరు రాశారు? జియావుద్దీన్ బరానీ రాసినాడు తారిక్ ఈ ఫిరోజ్ షాహీ అనేటటువంటి గ్రంథాన్ని. తారిక్ ఈ ఫిరోజ్ షాహీ అనే గ్రంథాన్ని రాసింది ఎవరంటే జియావుద్దీన్ బరానీ. ఈ జియావుద్దీన్ బరానీ రాసినటువంటి తారిక్ ఈ ఫిరోజ్ షాహీలో ఏం తెలియజేయబడిందంటే కాకతీయ సామ్రాజ్యం మీద, చాలా ఇంపార్టెంట్ ప్రతి గ్రంథం కూడా, కాకతీయ సామ్రాజ్యం మీద, కాకతీయ సామ్రాజ్యం మీద, కాకతీయ సామ్రాజ్యం మీద ఢిల్లీ సుల్తాన్లు, ఎవరు? ఢిల్లీ సుల్తాన్లు, ఢిల్లీ సుల్తాన్ల దాడి గురించి వివరించబడింది. ఓకే, క్లియర్ అర్థమైందా? ఢిల్లీ సుల్తాన్ల యొక్క దాడి గురించి, ఢిల్లీ సుల్తాన్లు ఎన్ని పర్యాయాలు కాకతీయ సామ్రాజ్యం మీద దాడి చేశారు, వారి యొక్క దాడి చేసిన విధానం గురించి వివరించబడింది తారిఖీ ఫిరోజ్ షాహీ అనేటటువంటి గ్రంథంలో. ఈ గ్రంథాన్ని ఎవరు రాశారు? జియావుద్దీన్ బరాని పర్షియన్ భాషలో రాయడం అనేది జరిగింది. పర్షియన్ భాషలో రాయబడిన ఈ గ్రంథం ద్వారా మనకు కాకతీయ సామ్రాజ్యం మీద ఢిల్లీ సుల్తాన్లు ఎన్ని పర్యాయాలు దాడి చేశారనే విషయాన్ని వివరించబడింది ఈ గ్రంథంలో. మరొక గ్రంథాన్ని తీసుకొని చూసినట్లయితే ఖజైనుల్ పుత్ తుగ్లక్ నామా. మరో గ్రంథం ఏంది? ఖజైనుల్ పుత్ తుగ్లక్ నామా. ఈ ఖజైనుల్ పుత్ తుగ్లక్ నామా అనేటటువంటి ఈ గ్రంథాన్ని ఎవరు రాశారంటే అమీర్ ఖుస్రు రాయడం అనేది జరిగింది. ఖజైనుల్ పుత్ తుగ్లక్ నామా అనేటటువంటి గ్రంథాన్ని అమీర్ ఖుస్రు రాశాడు. ఈ గ్రంథం ద్వారా కూడా మనకేం తెలియజేస్తుందంటే ఈ కాకతీయ సామ్రాజ్యం మీద, కాకతీయ సామ్రాజ్యం మీద, కాకతీయ సామ్రాజ్యం మీద, ఈ కాకతీయ సామ్రాజ్యం మీద ముస్లింల యొక్క దాడుల గురించి వివరించబడింది. ముస్లింల దాడులు, ఈ కాకతీయ సామ్రాజ్యంపై ముస్లింల దాడుల గురించి వివరించబడింది ఏ గ్రంథంలో అంటే ఖజైనుల్ పుత్ తుగ్లక్ నామా అనేటటువంటి గ్రంథంలో. ఈ రెండు సేమ్ తెలియజేస్తున్నాయి. తారిఖీ ఫిరోజ్ షాహీ గ్రంథం జియావుద్దీన్ బరానీ రాశాడు. ఇది కూడా కాకతీయ సామ్రాజ్యం మీద ఢిల్లీ సుల్తాన్లు ఎన్ని పర్యాయాలు దాడి చేశారనే విషయాన్ని తెలియజేసింది. అలాగనే ఖజైనుల్ పుత్ తుగ్లక్ నామా అనే గ్రంథాన్ని అమీర్ ఖుస్రు రాయడం అనేది జరిగింది. ఈ గ్రంథం ద్వారా కూడా కాకతీయ సామ్రాజ్యంపై ముస్లింల యొక్క దండయాత్ర గురించి వివరించబడింది. ముస్లింల దండయాత్రల గురించి వివరించబడింది ఖజైనుల్ పుత్ తుగ్లక్ నామా అనేటటువంటి గ్రంథంలో. ఎవరు రాశారు? అమీర్ ఖుస్రు రాయడం అనేది జరిగింది. అమీర్ ఖుస్రు రాసిన ఈ గ్రంథం ద్వారా కాకతీయ సామ్రాజ్యంపై ముస్లింల యొక్క దాడులని వివరించబడింది. మరొక గ్రంథాన్ని చూస్తే కితాబుల్ రెహలా. ఇంకో గ్రంథం ఏంది? కితాబుల్ రెహలా. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ గ్రంథాలు. కితాబుల్ రెహలా రాసింది ఎవరంటే ఇబాన్ బతూటా. ఈ కితాబుల్ రెహలా అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? ఇబాన్ బతూటా రాయడం అనేది జరిగింది. మనకు ఆల్మోస్ట్ గా తారిఖీ ఫిరోజ్ షాహీ జియావుద్దీన్ బరాని రాసినటువంటిది, మరొకటి ఖజైనుల్ తుగ్లక్ నామా అమీర్ ఖుస్రు రాసినటువంటిది. ఈ రెండు కూడా మనకు ముస్లింలు కాకతీయ సామ్రాజ్యం మీద చేసిన దాడులనే వివరించినాయి. ఇక కితాబుల్ రెహలా అనేది ఇబాన్ బతూటా రాయడం అనేది జరిగింది. ఇది ఏం తెలియజేస్తుందంటే కాకతీయ సామ్రాజ్యం, కాకతీయ కాకతీయ సామ్రాజ్యం, కాకతీయ సామ్రాజ్య స్థాపన గురించి వివరించబడింది. ఒకసారి వినండి, కాకతీయ సామ్రాజ్య స్థాపన గురించి వివరించబడిన గ్రంథం అంటే కితాబ్ ఉల్ రెహలా. కితాబ్ ఉల్ రెహలా ఎవరు రాశారు? ఇబాన్ బతూటా. ఈ ఇబాన్ బతూటా రాసిన కితాబ్ ఉల్ రెహలా అనే గ్రంథంలో కాకతీయ సామ్రాజ్యం యొక్క స్థాపన గురించి వివరించబడింది. ఓకే, క్లియర్, అర్థమైందా? కాకతీయ సామ్రాజ్య స్థాపన గురించి వివరించిన గ్రంథం ఏంటంటే కితాబ్ ఉల్ రెహలా. కితాబ్ ఉల్ రెహలా ఎవరు రాశారు? ఇబాన్ బతూటా. ఇబాన్ బతూటా రాసిన కితాబుల్ రెహలా అనే గ్రంథంలో కాకతీయ సామ్రాజ్య స్థాపన గురించి వివరించబడింది. ఓకే, మరొక దాన్ని తీసుకొని చూసినట్లయితే పుతుహత్ హి సలాదిన్. పుతుహత్ ఇన్ సలాదిన్ రాసింది ఎవరంటే మహమ్మద్ ఇస్సామి. ఈ మహమ్మద్ ఇస్సామి రాసినటువంటి పుతుహత్ హి సలాదిన్ లో ఏం తెలియజేయబడిందంటే కాకతీయుల సామ్రాజ్యంలో కాకతీయ సామ్రాజ్యం నాటి రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది. దేని గురించి? రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది ఈ గ్రంథంలో. ఏంటిది ఈ గ్రంథం? పుతుహత్ హి సలాదిన్. పుత్ హత్ హి సలాదిన్ అనే గ్రంథంలో మహమ్మద్ ఇస్సామీ రాశాడు. మహమ్మద్ ఇస్సామీ రాసినటువంటి పుత్హత్ హి సలాదిన్ అనే గ్రంథం ద్వారా కాకతీయుల కాలం నాటి రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది. అలాగే పెరిస్తా రాసినటువంటి తారిఖీ పెరిస్తా, మరో గ్రంథం ఏంది? తారిఖీ పెరిస్తా. ఈ తారిఖీ పెరిస్తా అనేటటువంటి గ్రంథాన్ని రాసింది పెరిస్తా. ఈ పెరిస్తా రాసినటువంటి తారిఖీ పెరిస్తా అనే గ్రంథంలో కూడా కాకతీయ కాలం నాటి రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది. కాకతీయ కాలం నాటి రాజకీయ పరిస్థితుల గురించి వివరించబడింది. మళ్ళొకసారి చూడండి, ఖజైనుల్ పుత్ తుగ్లక్ నామనేమో అమీర్ ఖుస్రు రాశాడు. తర్వాత కితాబ్ ఉల్ రెహలానేమో ఇబాన్ బతూటా రాశాడు. ఫుతుహత్ హి సలాదిన్ మహమ్మద్ ఇస్సామీ రాశాడు. తారిఖీ పెరిస్తా పెరిస్తా రాశాడు. తారిఖీ ఫిరోజ్ షాయి జియావుద్దీన్ బరాయ్, ఈ రెండు తారిఖీ ఫిరోజ్ షాయి అంటేనేమో జియావుద్దీన్ బరాని రాశాడు. ఇది కాకతీయ సామ్రాజ్యం మీద ముస్లిం దాడి గురించి తెలియజేస్తుంది. అలా కాకుండా తారిఖీ పెరిస్తా, తారిఖీ అనేది రెండు పేర్లు ఉన్నాయి, కన్ఫ్యూజ్ కాకూడదు. తారిఖీ ఫిరోజ్ షా ఏమో జియావుద్దీన్ బరాని, తారిఖీ పెరిస్తానేమో పెరిస్తనే. పెరిస్తా అని ఉంటే పెరిస్తా రాశాడు, అది గుర్తుపెట్టుకోండి. పెరిస్తా పెరిస్తా మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ఇక్కడ పెరిస్తా వచ్చిందంటే రాసింది కూడా పెరిస్తానే. తారిఖీ పెరిస్తా పెరిస్తా రాశాడు. ఇది ఏం తెలియజేస్తుంది? కాకతీయుల కాలం నాటి రాజకీయ పరిస్థితుల గురించి తెలియజేస్తుంది. అదే తారిఖీ ఫిరోజ్ షాహీ రాసింది జియావుద్దీన్ బరీ, ఇదేం తెలియజేస్తుంది? కాకతీయ సామ్రాజ్యం పైన ముస్లింలు చేసిన దాడి గురించి తెలియజేస్తుంది. క్లియర్? మరొకటి ట్రావెల్స్ ఆఫ్ మార్కోపోలో మనం చెప్పుకుంటాము.
రుద్రమాదేవి కాలంలో మార్కోపోలో కాకతీయ సామ్రాజ్యాన్ని సందర్శించినాడు. అలాగనే గణపతి దేవుడు వేయించినటువంటి మోటుపల్లి అభయ శాసనం, ఓడరేవు మోటుపల్లి, ఈ మోటుపల్లి ఓడరేవును కూడా మార్కోపోలో సందర్శించడం అనేది జరిగింది. ఆ మార్కోపోలో రాసింది ఏంటంటే ట్రావెల్స్ ఆఫ్ మార్కోపోలో అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. ఈ ట్రావెల్స్ ఆఫ్ మార్కోపోలో అనే గ్రంథం ద్వారా మనకేం తెలియజేస్తుందంటే కాకతీయ కాలం నాటి సామాజిక పరిస్థితులు, మత పరిస్థితులు, అప్పుడున్న సైనిక విధానము, వాళ్ళ యొక్క ప్రజల విధానము, ఆ కాలం నాటి ఆర్థిక పరిస్థితులు, అంటే టోటల్ కూలంకషమైనటువంటి సమాచారాన్ని ఈ ట్రావెల్స్ ఆఫ్ మార్కోపోలో అనే గ్రంథం ద్వారా మార్కోపోలో తెలియజేసినాడు. ఈయన ఎప్పుడు సందర్శించాడు కాకతీయ సామ్రాజ్యాన్ని? రుద్రమాదేవి కాలంలో సందర్శించాడు. ఈ సందర్భంగా ఈ కాకతీయ సామ్రాజ్యానికి వచ్చిన సందర్భంలో మోటుపల్లి ఓడరేవును కూడా సందర్శించడం అనేది జరిగింది. ఎవరు వేయించారు అది? మోటుపల్లిని ఓడరేవును అభివృద్ధి చేసింది గణపతి దేవుడు. అక్కడ గణపతి దేవుడు మోటుపల్లి అభయ శాసనాన్ని కూడా వేయించాడని చెప్పుకున్నాం. దీన్ని సందర్శించింది ఎవరంటే మార్కోపోలో. మార్కోపోలో రాసిన గ్రంథం ట్రావెల్స్ ఆఫ్ మార్కోపోలో. ఈ గ్రంథం ద్వారా కాకతీయ కాలం నాటి కూలంకషంగా పూర్తి సమాచారాన్ని అందించింది. ఆ కాలం నాటి మత పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ప్రజల జీవన విధానం కూలంకషంగా వివరించబడింది ట్రావెల్స్ ఆఫ్ మార్కోపోలో అనేటటువంటి గ్రంథంలో. ఓకే.